ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ మన tandur పట్టణానికి సంబంధించి వినాయక నిమ నిమజ్జనానికి వచ్చేసి అందరు కూడా సహకరిస్తున్నారు. ప్రతి డిపార్ట్మెంట్ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం అందరూ కూడా రావడం జరిగింది. అలాగే ఇక్కడున్న గ్రామ ప్రజలు, కోకట్ గ్రామ ప్రజలు పది పదిహేను సంవత్సరాల నుండి మన హిందూత్వ సమితికి ఎల్లవేళలా సహకరిస్తూ ముఖ్యంగా ఆ ప్రజలందరికీ కూడా మేము హిందూత్వ సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రతి యువకుడు కూడా మన హిందూత్వ సమితికి కోకట్ ప్రజలు సహకరిస్తూ, అలాగే గ్రామ పెద్దలు సహకరిస్తూ మాకు ఎల్లవేళలా అండదండాలు ఉంటాయని తెలియజేస్తూ, ముఖ్యంగా వాళ్ళ తాగిటి తాగునీటి సమస్య గురించి చెప్పిండ్రు. ఆ తాగునీటి సమస్యని మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి మీకు ఒక ఎండుకాలం కానీ వర్షాకాలాలు తక్కువైనాక మీకు వాటర్ సమస్యకు ఒక బోరు వేయించి మీ గ్రామ ప్రజల తాగునీటి సౌకర్యాన్ని మేము తీరుస్తామని మీ హిందూత్వ సమితి తరపున మేము తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి పండుగ కూడా మనకు ఎంతో ఈరోజు గంగాహారతి కూడా కోకట్ సందర్శించడం జరుగుతుంది. గ్రామ ప్రజలు అందరూ కూడా మనకు సహకరిస్తున్నారు. ఈ యువకులకు కూడా మనం కూడా హిందూత్వ సమితి తరపున మనకు సహ మేము కూడా సహకరిస్తున్నాం. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉండి వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా సందర్శించి మాకు సహకరిస్తున్నందు వరకు వరకు ఎప్పుడు కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు వాళ్ళ సూచన మేరకు వాలంటీర్లుగా మన కోకటు యువకులే ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మా tandur యువకులకు సహకరించి ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.